బెంజ్ గేర్లు ఎలా వేయాలో చూపిస్తా. డబల్ న్యూట్రల్ 10 గేర్స్ అండి. ఇదొక న్యూట్రల్, ఇదొక న్యూట్రల్, ఇదొక న్యూట్రల్, ఇదొక న్యూట్రల్. ఓకే, ఫస్ట్ న్యూట్రల్లోకి వచ్చేద్దాం. ఈ గట్టికి పుష్ చేస్తే రివర్స్, రివర్స్ చేస్తే ఆడ ఆర్ అని పడిద్దండి డిస్ప్లేలో. అదే స్ట్రైట్ వచ్చేసి కీపర్. Keeper gear. మళ్ళీ న్యూట్రల్లోకి వచ్చేసి ఓన్లీ ఊరక అలా కొంచెం పుష్ చేసేస్తే ఒకటి, ఒకటి. అదే స్ట్రైట్ రెండు. మళ్ళీ న్యూట్రల్ చేసి స్ట్రైట్ కదిలేకుండా అటు ఇటు అనకుండా స్ట్రైట్ వేస్తే మూడు. అదే స్ట్రైట్ నాలుగు. మళ్ళీ న్యూట్రల్ లేకొచ్చేసి సెకండ్ న్యూట్రల్ లేకొచ్చేసి అటు ఇటు కదిలేకుండా గేర్ వచ్చేసి స్ట్రైట్ వేస్తే ఐదు. అదే స్ట్రైట్ ఆరు. మళ్ళీ న్యూట్రల్కి వచ్చేసి ఇటు మూలక తట్టేస్తే ఏడు. అదే ఇటు పక్క మళ్ళీ మూలక వెనక్కంటే ఎనిమిది. ఓకే, వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి.